అందరికీ నమస్కారం. ఈరోజు కుంభరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వర స్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈరోజు మీకు బాగా ఉపయోగపడతాయి. మీ మాట తీరుతో క్లిష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేస్తారు. విద్యార్థులకు ఈరోజు అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఉన్నత చదువుల కోసం చేసే ప్రయత్నాలు సానుకూలంగా మారుతాయి. వ్యక్తిగత ఆర్థిక నిర్వహణలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. బడ్జెట్ ప్రణాళికను కఠినంగా పాటించాలి. చెయ్యాలనుకున్న ప్రయాణాలు ఆకస్మికంగా రద్దవుతాయి. ప్రయాణాల వల్ల శారీరక శ్రమ, ధన వ్యయం పెరుగుతాయి. సామాజిక మాధ్యమాలలో అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం మంచిది. మీ పోస్టుల వల్ల వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. మీరు హాజరయ్యే ప్రతి కార్యక్రమంలోనూ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తారు. మీ ప్రణాళికలు విజయవంతమై అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. కళారంగంలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ సృజనాత్మకతను ప్రదర్శించి అందరినీ ఆకట్టుకుంటారు. పర్యావరణం పట్ల మీకున్న ప్రేమ పెరుగుతుంది. ప్రకృతితో మమేకమవుతారు. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారు తమ ప్రాజెక్టులలో విజయం సాధిస్తారు. వారి సాంకేతిక నైపుణ్యాలు ప్రశంసించబడతాయి. చేపల పెంపకం వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. మంచి దిగుబడి వస్తుంది. ఆలోచనాత్మక ఆటలలో మీరు పాల్గొని మీ మెదడుకు పదును పెడతారు. మీ తెలివితేటలు పెరుగుతాయి. ప్రేమ సంబంధాలలో మాధుర్యం పెరుగుతుంది. మీ భాగస్వామితో మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా రోజంతా ఉల్లాసంగా గడుపుతారు. స్నేహితులతో కలిసి సినిమాకు వెళ్లే అవకాశం ఉంది. మీ నూతన ఆవిష్కరణలకు ప్రశంసలు లభిస్తాయి. మీ వినూత్న ఆలోచనలు వృత్తిలో మిమ్మల్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్తాయి. పశుపోషణ రంగంలో మీకు లాభాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. మీ వ్యక్తిత్వంలో సానుకూల మార్పులు వస్తాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇంటి సంస్కరణ పనులు సజావుగా పూర్తవుతాయి. మీ ఇల్లు మరింత అందంగా మారుతుంది. అన్ని రకాల గొడవలు, వివాదాల నుండి దూరంగా ఉంటారు. శాంతితో వ్యవహరిస్తారు. మీ మాట తీరు ఇతరులలో ఉన్న కోపాన్ని కూడా తగ్గిస్తుంది. వ్యవసాయ రంగంలో మీకు మంచి లాభాలు వస్తాయి. మీ పంటలు బాగా పండుతాయి. మీకు ఆర్థికంగా మేలు జరుగుతుంది. భవిష్యత్తు ప్రణాళికలు పటిష్టంగా రూపొందుతాయి. వాటిని అమలు చేయడంలో విజయం సాధిస్తారు. ఫోటోగ్రఫీ రంగంలో మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీకు మంచి పేరు వస్తుంది. సంగీత రంగంలో మీకు గొప్ప అవకాశాలు వస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. ఈ రోజు మీరు తలపెట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ముఖ్యంగా పశ్చిమ దిశలో ప్రయాణం అనుకూలం. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మనశ్శాంతి లభిస్తుంది.
దాంపత్య జీవితం మధురంగా ఉంటుంది. భాగస్వామితో పరస్పర అవగాహన పెరుగుతుంది. రాజకీయాలలో ఉన్నవారు ఈరోజు ప్రజల నమ్మకాన్ని కోల్పోతారు. కఠినమైన నిర్ణయాలు తీసుకోవచ్చు, విమర్శలు ఎదుర్కొంటారు. హాజరయ్యే వర్క్షాప్ల నుండి విలువైన సమాచారాన్ని పొందుతారు. మీరు నిర్వహించే వర్క్షాప్లు విజయవంతమవుతాయి. కౌన్సిలింగ్ సెషన్స్ ద్వారా మీ వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మానసిక ఉద్రిక్తత తగ్గుతుంది. మీపై పని ఒత్తిడి ఈ రోజు విపరీతంగా పెరగవచ్చు. విశ్రాంతి తీసుకునే సమయం దొరకదు. ఒత్తిడి కారణంగా మీ ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. మీరు ఇతరుల సంక్షేమం కోసం పాటుపడతారు. దాని ద్వారా మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. స్వచ్ఛంద సేవలో పాల్గొని మానసిక సంతృప్తి పొందుతారు. సమాజానికి మేలు చేస్తారు. మీరు కొన్ని చట్టపరమైన సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. న్యాయ సలహా తీసుకోవలసి వస్తుంది. ఈ రోజు మీరు మంచి ఆరోగ్యం అనుభవిస్తారు. చిన్నపాటి అనారోగ్యాలు కూడా దూరమవుతాయి. అవసరమైన వైద్య సేవలు సకాలంలో లభిస్తాయి. ఆరోగ్య సమస్యలకు సరైన పరిష్కారం దొరుకుతుంది. మీ సంకల్ప బలం అధికమవుతుంది. ఏకడాన్ని సాధించాలనే పట్టుదల పెరుగుతుంది. ముఖ్యమైన శుభార్థ క్రియలు వాయిదా పడవచ్చు లేదా రద్దు కావచ్చు. శుభకార్యాల కోసం చేసిన ఏర్పాట్లు నిరాశను కలిగిస్తాయి. నాటక ప్రదర్శనలలో లోపాలు లేదా ప్రేక్షకుల నుండి ప్రతికూల స్పందన ఎదురవుతుంది. రంగస్థలంపై వైఫల్యం తప్పదు. జల వనరుల నిర్వహణకు సంబంధించిన పనులు సజావుగా సాగుతాయి. జల సంబంధిత ప్రాజెక్టులలో విజయం సాధిస్తారు. బంధుమిత్రుల మధ్య ఆత్మీయత పెరుగుతుంది. మీరు కుటుంబ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయం గడుపుతారు. వారి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి గులాబీ రంగు. లైఫ్ కోచింగ్ తీసుకోవడం వల్ల మీ జీవితంలో మంచి మార్పులు వస్తాయి. లక్ష్యాలను సాధిస్తారు. ప్రయాణించడానికి అనుకూల సమయం. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. దూర ప్రయాణాలు ఉల్లాసాన్నిస్తాయి. పుస్తకాలు చదవడం ద్వారా కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ జ్ఞానం పెరుగుతుంది. పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం లభిస్తుంది. ఈ యాత్ర మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. రుచికరమైన, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆహారం ద్వారా మీరు శక్తిని పొందుతారు. ఏ సమస్యను ఎదుర్కోవడానికి కూడా ఈ రోజు మీకు ధైర్యం ఉండదు. భయాందోళనలతో మానసిక స్థైర్యం కోల్పోతారు. అంతర్గత శాంతిని అనుభవించడానికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న ఏకాంతం లభించి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మీ సామాజిక సంబంధాలు బలపడతాయి. కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. మీ జీవనశైలిలో సానుకూల మార్పులు వస్తాయి. ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకుంటారు. ఇతరులపై మీ నమ్మకం ఈ రోజు బలపడుతుంది. మంచి వ్యక్తులతో కొత్త సంబంధాలు ఏర్పడతాయి. స్నేహితులతో చిన్నపాటి అపార్థాలు తీవ్ర మనస్పర్ధలకు దారితీయవచ్చు.
పాత మిత్రుల నుండి అనుకోని విమర్శలు ఎదురుకావడం వలన బాధ కలుగుతుంది. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపకపోవడం వలన ప్రతిభాభివృద్ధి ఆగిపోతుంది. శిక్షణ కార్యక్రమాలలో పాల్గొనేందుకు మీరు సుముఖత చూపించరు. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. ఏ కార్యాన్నైనా విజయవంతంగా పూర్తి చేయగలరని విశ్వసిస్తారు. మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఆహారపు అలవాట్లలో జాగ్రత్త వహించాలి. వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇది మీ పనులకు తోడ్పడుతుంది. ఆహ్లాదకరమైన వాతావరణం వలన మానసిక ఉల్లాసం లభిస్తుంది. ధనలాభం ఉంటుంది. అదనపు ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. కొత్త ఆస్తులను కొనుగోలు చేస్తారు. సినిమా రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు వస్తుంది. కార్యాలయంలో మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. కొత్త కోర్సులలో చేరతారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీ మంచి పనుల వల్ల ప్రశంసలు అందుకుంటారు. కొత్త సాంకేతిక అంశాలను నేర్చుకోవడానికి ఈ రోజు చాలా మంచిది. సాంకేతిక పరిజ్ఞానం మీ పనిని సులభతరం చేస్తుంది. మీ మార్కెటింగ్ వ్యూహాలు ఆశించిన ఫలితాలను ఇవ్వవు. అమ్మకాలు తగ్గుతాయి. సమయ నిర్వహణా నైపుణ్యాలు మెరుగుపడతాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తిపరంగా మంచి అవకాశాలు లభిస్తాయి. మీ కెరియర్ ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. దివ్యచింతనతో ఈ రోజు మీకు ఆధ్యాత్మిక అనుభూతి లభిస్తుంది. మనసుకు ప్రశాంతత కలుగుతుంది. కొత్త పనులను ప్రారంభించడానికి అవసరమైన ప్రేరణ లభిస్తుంది. ఇతరులకు కూడా మీరు ఆదర్శంగా నిలుస్తారు. నాట్యం చేసేవారికి ఇది మంచి రోజు. మీ ప్రదర్శనలకు ప్రశంసలు లభిస్తాయి. ఏవైనా సమస్యలు ఎదురైతే తగిన పరిహారం పాటించడం మంచిది. అది మీకు శుభాన్ని కలగజేస్తుంది. ఓం నమఃశివాయ మంత్రాన్ని జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ప్రతికూల శక్తులు దూరమవుతాయి. బీమా పాలసీల విషయంలో మోసపోయే ప్రమాదం ఉంది. ముఖ్యమైన పత్రాలను జాగ్రత్తగా పరిశీలించరు. బీమా క్లెయిమ్స్ తిరస్కరించబడటం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. భవిష్యత్తు సాంకేతికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. కొత్త ఆవిష్కరణల గురించి తెలుసుకుంటారు. రైతులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. పంటలు బాగా పండి మంచి లాభాలను ఆర్జిస్తారు. పుస్తక సమీక్షలు రాయడంలో విజయం సాధిస్తారు. మీ అభిప్రాయాలు ఇతరులకు స్ఫూర్తినిస్తాయి. ఆర్థిక లావాదేవీలలో తీవ్రమైన గందరగోళం ఏర్పడుతుంది. పెట్టుబడులు అనుకున్నంత రాబడిని ఇవ్వవు. మీ నెట్వర్కింగ్ సామర్థ్యం ఈ రోజు తగ్గిపోతుంది. ముఖ్యమైన వ్యక్తులతో సంబంధాలు ఏర్పరుచుకోలేరు. వృత్తిపరమైన పరిచయాల వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. దీర్ఘకాలిక ఆర్థిక పెట్టుబడులు ఈ రోజు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. రిస్కులేని పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడానికి ఆసక్తి తగ్గుతుంది. పాత ఆచారాలను పాటించడంలో విముఖత ఏర్పడుతుంది. గతంలో చేసిన పనుల ఫలితాలు ఈ రోజు అనుకూలంగా వస్తాయి. మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. శుభవార్తలు వింటారు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.